ఇక దాంతో పాటుగా నిన్న గిది జరిగింది చూడు. జూబ్లీహిల్స్లో మళ్ళీ గూండాగిరి, గెలిచి 24 గంటలు దాటక ముందుకే కాంగ్రెస్ దౌర్జన్యం. దారి కాచి బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ పై అర్ధరాత్రి దాడి. శుక్రవారం అర్ధరాత్రి రహమత్ నగర్లో జరిగిన కాంగ్రెస్ దాడిలో తీవ్రంగా గాయపడిన బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ నివాసానికి వెళ్లి పరామర్శిస్తున్న ktr, దాంతోపాటు సునీత గోపీనాథ్ అంటూ కూడా ఇక్కడ అంశాన్ని చూస్తున్నాం. కాంగ్రెస్ బరి తెగిస్తే చూస్తూ ఊరుకోం, BRS working president KTR. Congress గూండాల దాడిలో గాయపడ్డ బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ కు పరామర్శ. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పిన ktr అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని మనం చూస్తున్న పరిస్థితి కనబడతాను. అయితే దీంట్లో కొన్ని నెగిటివ్ పాజిటివ్ విషయాలు మీ అందరికీ చెప్పాలి, Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేనేమంటున్నా అంటే ఈయన ఎవరి కోసం పనిచేసిండు? బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిండు. దేనికోసం పనిచేసిండు? ఇగో ఈ మేడం గెలవడానికి కోసం పనిచేసిండు. ఎవరు? రాకేష్. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రాకేష్ ఎవరి కోసం పనిచేసిండు అంటే బీఆర్ఎస్ పార్టీలో సునీత గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేసేది కాబట్టి వారికి మద్దతుగా ఈయనే ఆ పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు, కార్యకర్తలకు ప్రచారం చేయడము, ఓటు బ్యాంకుకు సంబంధించో లేదా అక్కడ ఈయన రాకేష్ ఫేస్ చూసి ఓటేస్టోలో ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదా, దాన్ని బేరూజు వేసుకునే పూర్తి స్థాయిలో రాకేష్ సునీత గోపీనాథ్ కోసం పనిచేసిండు. పనిచేస్తే ఎన్నికలైతే అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కామన్గా గ్రామీణ ప్రాంతాలలో కానీ ఒకప్పుడు రాజకీయాలు చాలా సస్యశ్యామలంగా ఉండే, పల్లెలన్నీ కూడా పచ్చగా ఉండే, ఎలాంటి బగ్గుమనే వాతావరణం కానీ కడప రాయలసీమ అలాంటి నీచమైన సంస్కృతి అయితే మన దగ్గర లేదు. ఏంది బాంబులు సంపుకుని ఇవన్నీ అయితే మన దగ్గర లేవు. సో ఒక విష సంస్కృతి అనేది ఈరోజు పల్లెలకు దాకింది, పట్టణంలో పూర్తిగా కూడా అది ఒక బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నది. సో ఏంది అంటే గెలుపోటంలో జరిగినప్పుడు కాస్త ఉద్రిక్తతలు ఉంటే కాస్త హద్దులు మీరుతుంది, ఇది సాధారణంగా జరిగేది. గెలిచింది నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ బిఫోర్ ఎమ్మెల్యే ఏం చేసినా నడుస్తుంది, కానీ నవీన్ యాదవ్ పేరు చెప్పి ఇప్పుడు ఏం చేసినా మళ్ళీ నవీన్ యాదవ్కే మైనస్. ఎందుకంటే ఆయన ఇప్పుడు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు అండి, ఎమ్మెల్యేగా గెలుపొందిండు. ఆయన ఏ తప్పు చేసినా ఇప్పుడు రాకేష్ రెడ్డి మీద దెబ్బ పడ్డదా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొట్టించిర్రు అంటారు. ప్రచారం ఏం జరుగుతుంది? గదే జరుగుతుంది అల్టిమేట్గా. ఈయనకు భరోసా ఇవ్వడానికి ktr వచ్చిండు, సునీత గోపీనాథ్ వచ్చిర్రు. అయితే ఇంకొక విషయం ఏంటంటే దెబ్బ తాకింది రాకేష్కు, బాధపడేది రాకేష్, గాయమైంది రాకేష్, భవిష్యత్తులో దాని ఏంది కష్టాలను ఓర్చుకునేది రాకేష్. మీరు నేను పార్టీ కోసం పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ రాకేష్ను నేను ఉదాహరణకు చూపెడుతున్నా. రాకేష్ కోసం ktr వచ్చిండు, 10 నిమిషాలు ఉంటారు, 15 నిమిషాలు ఉంటారు, మహా అంటే గంట ఉంటారు, ఇంకో 2 గంటలు ఉంటారు బై. అంతకు మించి పొద్దంతా కూర్చొని 24 గంటలైతే రాకేష్తో ఉండరు. లేదా రాకేష్ వెంట మేము ఉన్నామనే ఒక బలాన్ని చూపెట్టడానికి, రాకేష్ వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది అని చెప్పడానికి, రాకేష్కి ఏమన్నా అయితే మీ అంతరం ఉంటామనే ఒకటి ఉంటుంది.
రాజకీయం అనేది ఎంతవరకు చేయాలనో అంతవరకే చేయాలి, అది హద్దులు దారకుండా చూసుకుంటే మంచిది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎవరికి పోతుంది ఈ క్రెడిట్ గోస్ టు మొత్తం నవీన్ యాదవ్కి. ఎందుకంటే వాళ్ళ అనుచరులే కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసి, కాంగ్రెస్ వాళ్ళు అంటే ఎవరు? అక్కడ లోకల్ ఎమ్మెల్యే. మరి లోకల్ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు అంటే కాంగ్రెస్ పార్టీ. అల్టిమేట్గా మళ్ళీ రౌడీ రాజకీయం చేస్తున్నది ఎవరు అంటే, గుండాగిరి చేస్తున్నది ఎవరు అంటే కాంగ్రెస్ మీద పోతుంది. సో ఇక్కడ గెలుపోవటంలో సహజం. ఎలా మీరు ఒకసారి, నాకు చాలా గుర్తుంది, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, బాధాకరమనే చెప్తా, 2014కు ముందు Telangana ఉద్యమంలో నేను సైతం, అంటే నేను కానీ నాలాంటి యువత కానీ చాలామంది ఈ Telangana లో పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి జై Telangana అని జెండా బట్టి నిరసనలు వ్యక్తం చేసి రాస్తారోకలు చేసి పోరాటం చేసిన చాలామంది ఉన్నారు 2014కు ముందు. అంటే మన భాషలో 2001 నుంచి 2014 వరకు. మరి 2014 బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఉద్యమంతో సంబంధం లేని గాడిదలన్నీ వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాయా, జాయిన్ కాలేదా? మళ్ళా 2018లో ప్రభుత్వంతో సంబంధం లేని వాళ్ళందరూ వచ్చి మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయినా లేదా? ఇప్పుడు 2023లో మళ్ళీ ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇలా జాయిన్ అయినా లేదా? అంటే ఇక్కడ అల్టిమేట్గా గాయపడుతున్నది కార్యకర్తే. కార్యకర్త అనేది నిలకడగా, స్టాండర్డ్గా, చాలా క్లారిటీగా కూడా ఆయన ఆ పార్టీ జెండా పట్టుకొని ఆ పార్టీ కోసమే పనిచేస్తుండు. మరో పార్టీ చూడట్లేదు, డబ్బుకు ఆశపడతలేడు, పదవులకు ఆశపడతలేడు, కాన్వాయిలు కావాలనుకుంటలేడు, బంగ్లాలు కావాలనుకుంటలేడు. కేవలం ప్రభుత్వం వాళ్ళ యొక్క పార్టీ అధికారంలో ఉంటే చాలు అనుకుంటున్నాడు. కానీ ఆయన కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ పార్టీలు మారుతున్న తరుణం మనందరం చూస్తున్నాం. ఇప్పుడు మీరందరికీ తెలిసిన విషయం ఏంటంటే, చాలా వరకు మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది పార్టీలు మారి వస్తున్న నేతలను చూస్తున్నాం. సో రాకేష్ కోసం ktr నిలబడడం శభాషే, సునీత గోపీనాథ్ నిలబడడం మంచి పరిణామమే. కానీ వాళ్ళ కుటుంబానికి భరోసానిస్తూ తనకు భరోసానిచ్చిన రేపు భవిష్యత్తులో కూడా అదే ఏది రహమత్ నగర్కు సంబంధించి ఈయనకు అవకాశం కల్పించాలి. ఆ బాధ్యత భరోసా కూడా పార్టీ ఇవ్వాలి, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. కాస్త ఏంది అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ చూడండి, కార్యకర్తకో వారియర్కో అక్కడికి వెళ్ళి పరామర్శలో వాళ్ళకి సపోర్ట్ కాదు. రేపు నువ్వు ఇక్కడ నిలబెడతా అని నిలబెట్టాలి ఇలాంటి వాళ్ళను. ఇలాంటి వాళ్ళను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ వీళ్ళందరినీ లీస్ట్ అవుట్ చేసుకొని ఎవరు మన కోసం పనిచేసిర్రు, ఎవరు మన కోసం నిలబడ్డారు, ఎవరు పార్టీ కోసం పనిచేసిర్రు, ఎవరికి పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు, ఒక్కో పార్టీలో ఉండి ఎవడెవడు ఏం చేసిండు అనేది తెలుసుకొని ఇలాంటి వాళ్ళకి అవకాశం కల నీతి నిజాయితీ నిబద్ధత క్రమశిక్షణ కలిగిన ప్రతి కార్యకర్త ఇంకా కార్యకర్తగానే ఉంటాడు. లంగా దొంగ లఫుట్ పనులు లేసినోడు అందరూ లీడర్లుగా మారిపోయారు. అందులో చాలా మంది కూడా కనబడ్డారు. ఉద్యమ సమయంలో కనీసం నేను ఓపెన్ గా చెప్తున్నా, చెప్పులు కూడా గతిలో ఉన్నాడు, ఇలా వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయని ప్రశ్నించాలి. ప్రశ్న అనే అస్త్రం మొదలు పెట్టాలి మనం. నేనేమంటున్నానంటే ఈ రాకేష్, నేను మళ్ళీ చెప్తున్నా, రహమత్ నగర్కు సంబంధించిన ఈ రాకేష్కు సంబంధించి రేపు భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వస్తే ఆయనకి ఏదన్నా ఇవ్వాలి. ఎందుకంటే ఆయన పోరాటం చేసింది చిన్న చితక మనుషులతో కాదు, కాబట్టి ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇవ్వాలి.